Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. హనుమజ్జయంతి సందర్భంగా హనుమ జీవిత విశేషాల నుండి కొన్ని అంశాలను తెలుసుకుందాం. స్వామి vivekananda త్యాగం, సేవ భారత జాతికి ఆదర్శాలు అని చెప్పారు. ఈ రెండు ఆదర్శాలని ఆచరిస్తే చాలు, మిగిలినదంతా చక్కబడుతుందని భారత జాతికి హితవు పలికారు. అసలు త్యాగం అంటే ఏమిటి? ఒక విధంగా చెప్పాలంటే త్యాగం అంటే స్వార్థం లేకుండా ఉండడం. ఎప్పుడైతే స్వార్థం లేకుండా సేవ చేస్తామో దానివలన మనం ఆనందంగా ఉండడంతో పాటు ఇతరులు కూడా ఆనందంగా ఉండగలుగుతారు. అలాంటి త్యాగం, సేవలకు మహోన్నత రూపం, సమగ్ర సంపూర్ణ స్వరూపం హనుమంతుడు. హనుమంతుని జీవితాన్ని పరిశీలిస్తే ఆయన జీవితమంతా త్యాగమయమే. హనుమ తన కోసం దేనిని ఆశించి ఏ పని చేయలేదు. శ్రీరాముడు రావణాసురుని సంహరించి సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఆ సమయంలో శ్రీరాముడు హనుమని పిలిచి, హనుమ, నీవు చేసిన ఉపకారం నేను ఎన్నటికీ మరువలేను. ఈ ముల్లోకాలలో నీకు ఏది కావాలో కోరుకో, దాన్ని అనుగ్రహిస్తాను అంటాడు. అప్పుడు హనుమ ఈ ముల్లోకాలకి చక్రవర్తిని చేయమని అడగలేదు. రామా, ఈ భూతలంపై నిరంతరం నీ నామస్మరణ చేస్తూ జీవించేటట్లు అనుగ్రహించు అంటాడు. అంటే ఆ శ్రీరాముని చరణాలు, ఆ శ్రీరామనామం తప్ప దేనిని ఆశించినటువంటి మహోన్నత త్యాగగుణ సంపన్నుడు హనుమంతుడు. హనుమంతునిలోని మరొక మహోన్నత గుణం సేవా తత్పరత. ఇతరుల కష్టాలను తొలగించడం, ఆపదల్లో ఉన్నవారిని ఆదుకోవడం హనుమలోని విశిష్టత. హనుమంతుడు ఎప్పుడు కూడా ఎవరి నుండి ఎలాంటి సహాయాన్ని కానీ ప్రతిఫలాన్ని కానీ కోరలేదు. ఇతరులకు సహాయం చేయడాన్నే మనం హనుమ జీవితంలో చూస్తాం. అలాంటి అంశాలను కొన్నింటిని ఇక్కడ మనం తెలుసుకుందాం. హనుమ శ్రీరాముని సహాయంతో సుగ్రీవుడు కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి పొందేలా చేసి అతడికి ఆనందాన్ని కలిగించాడు. సీతాన్వేషణలో ఉన్న రామునికి సీతమ్మ జాడను తెలిపి శ్రీరాముడి విచారాన్ని పోగొట్టాడు. అశోకవనంలో శోకమగ్నురాలై ఉన్న సీతమ్మకు రాముని రాక గురించి వివరించి ఆమె శోకాన్ని నాశనం చేశాడు. రామరావణ సంగ్రామంలో లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు హనుమ సంజీవుని తీసుకువచ్చి అతన్ని కాపాడాడు. రావణాసురుడు రామునితో సహా మొత్తం సైన్యాన్ని సర్పబంధనం చేసినప్పుడు హనుమంతుడు గరుత్మంతుని తీసుకువచ్చి వాళ్ళందరినీ విడిపిస్తాడు.
అలాగే వనవాస గడువు పూర్తయినా శ్రీరాముడు రాకపోవడంతో దేహత్యాగం చేయబోతున్న భరతుణ్ణి నిలువరించి సీతా సమేతుడైన రాముడు వస్తున్నాడు అని చెప్పి ఆయనకి ఆనందాన్ని చేకూరుస్తాడు. అందుకే హనుమంతుణ్ణి సుందరుడు అని కూడా అంటారు. అసలు సుందరుడు అంటే బయటకు అందంగా కనిపించేవాడు మాత్రమే కాదు, అందరికీ ఆనందాన్ని ఇచ్చేవాడు, సంతోషాన్ని కలిగించేవాడు. అలాంటి వాడే నిజమైన సుందరుడు. అబ్రహం లింకన్ గురించి మనలో చాలామందికి తెలుసు. ఆయన చూడడానికి అందవిహీనంగా కనిపించేవాడు. లింకన్కు ఒక మిత్రుడు ఉండేవాడు. అతడికి ఒక 6 ఏళ్ల అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి లింకన్ అందవిహీనంగా, అందవికారంగా ఉంటాడని అందరూ అనుకోవడం చాలాసార్లు విన్నది. ఒకసారి ఆ అమ్మాయి తన తండ్రితో పాటు లింకన్ ఇంటికి వెళ్తుంది. ఆ అమ్మాయిని చూడగానే లింకన్ ఆప్యాయంగా తన ఒడిలో కూర్చొని పెట్టుకొని ప్రేమగా మాట్లాడతాడు. అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో, daddy, he is very handsome, he is very handsome అంటుంది. అంటే ప్రేమాప్యాయతలతో నిండిన లింకన్ మాటలు ఆ అమ్మాయికి ఆనందాన్ని కలిగించాయి. అబ్రహం లింకన్ మృదుమధురమైనటువంటి మాటలు, సరళ స్వభావం, పవిత్ర స్పర్శ అతని యొక్క హృదయ సౌందర్యాన్ని ఆవిష్కరింపజేస్తాయి. కాబట్టి కేవలం బాహ్య సౌందర్యమే నిజమైన సౌందర్యం అని భావిస్తున్న ఈ రోజుల్లో సౌందర్యం అంటే హృదయ సౌందర్యం, అంతః సౌందర్యం అని మనందరం గ్రహించాలి. పెద్దలు పిల్లలకు చిన్నప్పటి నుండే నిజమైన సౌందర్యం ఏమిటో తెలియజేయాలి. అప్పుడే మన సమాజంలో మానవ మృగాలు సంచరించడం తగ్గి మానవత్వం గల హృదయ సౌందర్యం అంతటా పరిమళిస్తుంది. ఈ హృదయ సౌందర్యం అలవడాలంటే స్వామి వివేకానంద భారత జాతికి ఇచ్చినటువంటి త్యాగం, సేవ ఈ రెండింటిని మన జీవితాల్లో ఆచరిస్తే తప్పకుండా మన సమాజం శాంతి సౌభాగ్యాలతో, శాంతి సౌఖ్యాలతో వర్ధిల్లుతుంది. స్వామి వివేకానంద భారత యువతను ఉద్దేశిస్తూ భారత యువత హనుమంతుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. స్వామీజీ యువతకు హనుమంతుణ్ణే ఎందుకు ఆదర్శంగా తీసుకోమన్నారు? ఎందుకంటే నేటి యువతకు కావలసిన ఏకాగ్రత, బ్రహ్మచర్యం, పట్టుదల, సహనం, సమయస్ఫూర్తి, వినమ్రత, అప్రమత్తత, సంభాషణా చతురత ఇలాంటి ఎన్నో సద్గుణాలని హనుమ జీవితం నుంచి మనం నేర్చుకోవచ్చు. ముందుగా హనుమంతుడిలోని పట్టుదల గురించి తెలుసుకుందాం.
హనుమ విద్యను అభ్యసించడానికి ఎంతో శ్రమించాల్సి వచ్చింది. ఆ శ్రమను కనుక మనం తెలుసుకుంటే మనలో అపరిమితమైనటువంటి పట్టుదల పెరుగుతుంది. హనుమంతుడు మనందరిలాగా ఫ్యాన్ కింద కూర్చొనో ఏసీ గదిలో కూర్చొనో విద్యను అభ్యసించలేదు. హనుమంతుడు విద్యను అభ్యసించడానికి సూర్యభగవానుని ఆశ్రయించాడు. అప్పుడు సూర్యుడు హనుమంతుడితో, హనుమ, నేను ఒకచోట కూర్చొని పాఠాలు చెప్పడం సాధ్యం కాదు. ఎందుకంటే నేను పరిభ్రమిస్తూనే ఉండాలి, అది నా విధి. నేను రథం మీద వెళుతూ పాఠాలు చెబుతాను, నువ్వు వింటూ నేర్చుకో అని అంటాడు. అప్పుడు హనుమంతుడు అంగీకరిస్తాడు. మనం తరగతి గదిలో కూర్చొని వింటేనే పాఠాలు ఎంతవరకు మనసుకు ఎక్కుతాయో తెలియదు. అలాంటిది సూర్యుని వేగవంతమైన గమనంతో సరిసమానంగా పయనిస్తూ పాఠాలను వినడం ఎంత కష్టమో ఊహించుకోవచ్చు. అంతేకాకుండా అత్యంత సూర్యతాపాన్ని భరిస్తూ శిష్యుడు గురువుకి తన వెనుక భాగం చూపించడం అగౌరవం కాబట్టి అతడికి అభిముఖంగా వెనుకకు పరిగెడుతూ వేదాలను అభ్యసించాడు. అంత శ్రమించి హనుమంతుడు సకల శాస్త్రాలను అభ్యసించాడు. కాబట్టే శ్రీరాముడంతటి వాడు హనుమను ప్రథమ దర్శనంలోనే అతని పాండిత్యాన్ని గుర్తించి మెచ్చుకున్నాడు. హనుమలోని వినయ విధేయతల గురించి తెలుసుకుందాం. హనుమంతుడు సూర్యభగవానుడి వద్ద సకల వేదాలని అభ్యసించాడు. అందుకు గురుదక్షిణగా సూర్యుడు తన కుమారుడైన సుగ్రీవుని దగ్గరికి వెళ్ళి అతనికి మంత్రిగా సేవలు అందించమని చెప్పాడు. నిజానికి హనుమ సుగ్రీవుని కన్నా అన్ని విధాల అత్యంత శక్తి సంపన్నుడు అయినప్పటికీ కూడా సుగ్రీవునికి సేవకుడిగా ఉన్నాడు. అలాంటి పరిస్థితి మనకే వస్తే ఎలా ఉంటాం? మనకన్నా తక్కువ ప్రతిభ గలవారి వద్ద పనిచేయడం ఎంత కష్టమో మన అందరికీ తెలుసు. అలా చేయడం అవమానకరంగా భావిస్తాం, అవిధేయతతో ప్రవర్తిస్తాం, నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తాం. అలాంటిది హనుమ మనసులో ఎలాంటి అవిధేయత, నిర్లక్ష్యం, అహంకారం లేకుండా సుగ్రీవునికి వినయ విధేయతలతో సేవలు అందించాడు. హనుమలోని సమయస్ఫూర్తి ఎలాంటిదో ఒకసారి చూద్దాం. మొట్టమొదటిసారిగా హనుమంతుడు రామలక్ష్మణులను సుగ్రీవుని వద్దకు తీసుకువెళ్ళి పరిచయం చేశాడు. వెంటనే సుగ్రీవుడు రాముడికి ఆసనం వేసి కూర్చోమన్నాడు. కానీ లక్ష్మణుడు అలాగే నిలబడి ఉన్నాడు. వెంటనే హనుమ ఓ చెట్టు కొమ్మను తెంచి లక్ష్మణుడికి ఆసనంగా వేసి కూర్చోబెట్టాడు. ప్రభువైన సుగ్రీవుడు ఏమరపాటుగా వ్యవహరించినప్పటికీ సేవకుడైన హనుమంతుడు సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రభువు మర్యాదను కాపాడాడు. అలాగే హనుమ సీతమ్మను దర్శించినప్పుడు రాముని దూతగా వచ్చానని చెబుతూ రాముడిచ్చిన ఉంగరాన్ని సీతమ్మకిచ్చాడు. అప్పుడు సీతాదేవి నా రాముడు ఎలా ఉన్నాడని అడుగుతుంది. రాముడు సంతోషంగా ఉన్నాడని కానీ దుఃఖిస్తున్నాడని కానీ చెప్పకుండా, తల్లి, వేలికి ధరించాల్సిన ఉంగరాన్ని రాముడు ఇప్పుడు తన చేతికి ధరిస్తున్నాడు అంటూ రాముని యొక్క స్థితిని చెప్పకనే చెబుతాడు. అంటే హనుమంతుని యొక్క సమయస్ఫూర్తి ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. ఇతరులకు కష్టం కలిగించకుండా, బాధ కలిగించకుండా, వారి మనసును నొప్పించకుండా ఉన్న విషయాన్ని ఉన్నట్టు చెప్పగలగడం అది ఎంతో బుద్ధి కుశలత, సమయస్ఫూర్తి అవసరం. అలాగే మనం ఏదైనా లక్ష్యాన్ని సాధించాలనుకున్నప్పుడు ఎన్నో ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతాయి. వాటన్నిటిని అధిగమించడానికి మనం చాలా అప్రమత్తంగా వ్యవహరించాలి. హనుమంతుడు సముద్రాన్ని లంఘిస్తున్నప్పుడు మైనాకుడు అంటే బంగారు పర్వతం పైకి వచ్చి నా ఆతిథ్యం స్వీకరించి కొంతసేపు విశ్రమించి వెళ్ళమని కోరుతాడు. హనుమంతుడు లక్ష్య సాధనలో అలసత్వం పనికిరాదని తెలుసుకొని మైనాకుడిని ఆతిథ్యాన్ని సున్నితంగా తిరస్కరించి ముందుకు సాగిపోతాడు. కాబట్టి మనం ఏదైనా లక్ష్యాన్ని సాధించాలనుకుంటే విలాసాలకి, విహారాలకి, విరామాలకి, అలసత్వానికి, ఆకర్షణలకి లొంగిపోకుండా చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఈ లక్ష్య సాధన క్రమంలో మనం ఇతరులతో పోల్చుకుంటూ మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకుంటూ ఉంటాం. ఈ పోటీతత్వాన్ని వదిలి ముందుకు సాగాలంటే హనుమంతుడు ఎలా దాని నుంచి బయటపడ్డాడో చూద్దాం. హనుమంతుడు అలా సముద్రం మీదుగా ముందుకు సాగిపోతూ ఉంటే సురస అనే రాక్షసి తన నోరును పెద్ద చేసి హనుమని మింగడానికి సిద్ధమైంది. అప్పుడు హనుమ సురస నోరు కన్నా పెద్దగా దేహాన్ని పెంచుతాడు. సురస తన నోరుని ఇంకా పెద్ద చేస్తుంది. హనుమ తన దేహాన్ని అంతకన్నా పెద్ద చేస్తాడు. ఇలా ఒకరితో ఒకరు పోటీ పడుతుండగా హనుమ హఠాత్తుగా సూక్ష్మరూపాన్ని దాల్చి సురస నోటిలో దూరి బయటకు వచ్చేస్తాడు. సురసతో పోటీ పడుతూ కూర్చుంటే తన లక్ష్యాన్ని సాధించలేనని గ్రహించాడు హనుమ. మనం కూడా ఈ పోటీ ప్రపంచంలో ఇతరులతో పోటీ పడుతూ సమయాన్ని, శ్రమను వృధా చేసుకోకుండా అప్రమత్తులమై మన లక్ష్యాన్ని గుర్తుంచుకొని ముందుకు సాగిపోవాలి. మన లక్ష్య సాధనలో ముందుకు వెళ్తున్నప్పుడు మనకన్నా బాగా రాణిస్తున్న వారిని, మనకన్నా తెలివైన వారిని చూసి మనలో అసూయ కలుగుతుంది. ఈ అసూయను జయించి ముందుకు సాగిపోవాలి. హనుమ కూడా ఆకాశ మార్గాన్ని వెళ్తూ ఉంటే సింహిక అనే రాక్షసి హనుమంతుని కిందకు లాగడానికి ప్రయత్నిస్తుంది. ఈ సింహిక మరెవరో కాదు, అసూయ. హనుమ సింహికను వధించి ముందుకు సాగిపోతాడు. అలాగే మనం కూడా ఈ సింహిక అనే అసూయను అంతమొందించి మన లక్ష్య సాధనలో ముందుకు సాగిపోవాలి. లేకపోతే పురోగతి సాధ్యం కాదు. అలాగే కొంత మన లక్ష్య సాధనలో పురోగతి సాధించగానే మనలో తెలియనటువంటి అహంకారం రావచ్చు. హనుమ లంకలో ప్రవేశిస్తున్నప్పుడు లంకిని అడ్డుకుంటుంది. హనుమ లంకిని ఒకే ఒక ముష్టిఘాతంతో కూల్చేస్తాడు. ఈ లంకినియే మనలోని అహంకారానికి ప్రతీక. అహంకారాన్ని పూర్తిగా నాశనం చేస్తేనే ప్రగతి సాధ్యమవుతుంది. ఈ అహంకారం మనలో ఉన్నట్టు తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు ఆత్మవిశ్లేషణ చేసుకోవడం చాలా ముఖ్యం. అలాగే జీవితంలో మనం ఏం సాధించాలన్నా అన్నిటికన్నా ముఖ్యంగా కావాల్సింది సహనం. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు చేరేసరికి ఇంకా సూర్యాస్తమయం కాలేదు. చీకటి పడకుండా లంకలో ప్రవేశిస్తే శత్రువులు ఎవరైనా పట్టుకోవచ్చు. కాబట్టి హనుమ చీకటి పడే వరకు ఓపికతో నిరీక్షించాడు. చీకటి పడిన తర్వాతే లంకలో ప్రవేశించాడు. మనం ఎంత శక్తిమంతులమైనా, మనకు ఎంత బుద్ధిబలం ఉన్నా ఒక్కోసారి సహనం లేకపోతే చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. హనుమంతుడు ఎంతో శక్తిమంతుడు, ఎన్నో అవరోధాలను దాటి లంకను చేరుకున్నాడు. అయినప్పటికీ కూడా తగిన సమయం వచ్చే వరకు, చీకటి పడే వరకు సహనంతో వేచి ఉన్నాడు. కాబట్టి జీవితంలో మనం దేన్ని సాధించాలన్నా హనుమలోని పట్టుదల, సమయస్ఫూర్తి, అప్రమత్తత, సహనం, ఈ సద్గుణాలను మనం అలవర్చుకోవాలి. ఈ మారుతి చూపిన మార్గంలో మనం పయనించడానికి ప్రయత్నిద్దాం. ఈ సద్గుణాలను మనకు కూడా ప్రసాదించమని హనుమంతుడిని ప్రార్థిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.